Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. గడిచిన ఫిబ్రవరి నెల అంతయు దేవుడు తన కృపలో మనల్ని కాపాడి మనకి ఈ మార్చి నెలలో మనల్ని అందరినీ సజీవంగా ప్రవేశపెడుతూ వచ్చాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి నెల మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 8వ అధ్యాయం 13వ వచనం, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని. ఇన్ని రోజులు నువ్వు విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తూ వచ్చావేమో, ఇన్ని రోజులు విశ్వాసం లేకుండా ఉపవాసాలు ఉంటూ ఎంతగానో ప్రయాస పడుతూ వచ్చావు, నీ జీవితంలో ఏమి జరగలేదేమో. కానీ ఈ నెల నుండి, ఈ నెల మొదటి రోజు నుండి విశ్వాసము కలిగి జీవించు. నువ్వు విశ్వసించి విశ్వాసం కలిగి జీవిస్తే నువ్వు ఏది అడుగుతావో, ఏది కోరుకుంటావో అది దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. నీతోనే మాట్లాడుతున్నా, నాకు ఏ కార్యాలు జరగలేదని అనుకుంటున్నావేమో, ఈ రోజు నుండి విశ్వసించి చూడు. నువ్వు ఏదైతే విశ్వసిస్తావో అది దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి భయపడకు, దేవుని వైపు చూడు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. తప్పకుండా దేవుడు ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని వీక్షించారో ప్రతి ఒక్కరిని దీవించండి, వారి సమస్యల నుండి విడిపించండి, వారి యొక్క అవసరతల్ని అక్కర్లని క్రీస్తు యేసు యొక్క మహిమైశ్వర్యంలో తీరుస్తుందండి. గడిచిన నెలంతా మీ కృపలో కాపాడి మరొక ఈ నెలలో ప్రభు అందరినీ సజీవంగా ప్రవేశపెడుతూ వచ్చారు. స్తోత్రములు. ఎవరైతే అనారోగ్యాలతో ఉంటున్నారో ఆరోగ్యాలను ఇవ్వండి. ఆర్థిక సమస్యలు ఉంటున్న వారిని విడిపించండి. జాబ్ లేని వారికి జాబ్ని ఇవ్వండి. సంతానం లేని వారి యొక్క గర్భాలను తెరవండి. విడిపోయిన కుటుంబాలు మీ దయవల్ల తిరిగి కట్టబడలాగిన సహాయం దయచేయండి. ప్రభా, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకి మీ పరలోకపు జ్ఞానాన్ని ఇచ్చి చక్కగా మీ దయవల్ల ఎగ్జామ్స్ రాసి మంచి మార్క్స్తో పాస్ అవుట్కి సహాయం దయచేయండి. ఈ నెల అంతట్లో ప్రభా ప్రతి వారికి మీరు తోడుగా ఉండి కాపాడుతురమ్మని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతిరోజు యొక్క వాగ్దానాన్ని అందరూ వీక్షించండి. పాస్టర్ రాజేష్ డేవిడ్ అనే యూట్యూబ్ ఛానల్ని, పాస్టర్ రాజేష్ డేవిడ్ అనే ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి, ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక. ఈ నెల అంతయు దేవుని యొక్క కృపా కాపుదల మీ కుటుంబాలకు మీకు మెండుగా కలుగును గాక. Praise the Lord. God bless you.